నమస్తే. ఈరోజు మరొక గొప్ప వ్యక్తి, భారతీయుడు, భారతీయుడని సగర్వంగా ఆయన పేరు విని కాలర్ ఎగరేసుకోవలసినటువంటి వ్యక్తి, టెక్ దిగ్గజం సుందర పిచ్చయ్య గారు. ఆయన గురించి చూసినట్టయితే ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, అసాధారణమైన వ్యక్తి, ప్రపంచాన్ని శాసిస్తున్నాడు. పుట్టింది తమిళనాడు మదురైలో పుట్టాడు. కుటుంబ నేపథ్యం మధ్యతరగతి కుటుంబం. తినడానికి తిండి లేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆయన ఎటువంటి వాడు? ఏకసంధాగ్రహి, అపార మేధస్సు, అకుంఠిత దీక్షతో ఉన్న తపస్వి. ఆయన చదువు బీటెక్, ఎంఎస్, ఎంబీఏ. ఆయనే గూగుల్ సీఈఓ, మహాసంపన్నుడు. ఇప్పుడైతే గూగుల్లో ఉన్న విభాగాలు ఎన్నున్నాయో అన్నిటికీ ఆయనే సీఈఓ. ఆయనకి పద్మభూషణ్ అవార్డు, అనేక రకమైన అవార్డులు ఆయన స్వంతం చేసుకున్నాడు. ఈ నేపథ్యంలో, ఈ పరిస్థితుల్లో ఆయన పేరు దేశమంతా కూడా మారుమ్రోగుతుంది. ఇంకొక మాట కూడా ఆయనకు ఒక బిరుదు ఏంటంటే Asian game changer. Asian game changer. ఆయన మన విశాఖపట్నానికి కూడా పెద్ద డేటా సెంటరు, గూగుల్ విభాగాన్ని కూడా తీసుకొచ్చి ఒక లక్ష ఎనభై వేల ఉద్యోగాలు సృష్టికర్త.
ఒక్కడే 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 భారతీయుడు. గొప్ప విషయం కదా. అలాంటి వాళ్ళ విషయాలు వింటే అకుంఠిత దీక్ష, డెడికేషన్, ఎంత గొప్ప మనుషులు. దేవుళ్ళ గురించి చూస్తే ఎంత ఆనందం వేస్తుందో. ఇలాంటి వాళ్ళని చూసిన మానవాళికి సగర్వంగా నేను మానవుడిని, గొప్పవాడిని, మేధస్సున్నవాడిని అని సంతోషించదగ్గ మానవులు వీళ్ళు. నమస్తే.